ఆంధ్రప్రదేశ్కు ఉన్నంత పెద్ద వనరులు ఇంకా ఏ రాష్ట్రానికి లేవు. ఇదేంటంటే మన తీర ప్రాంతాల్లో ఉండేటువంటి సముద్రపు నీళ్ళని ఓవర్ హెడ్ ట్యాంక్స్లోకి నింపి, ఆ ఓవర్ హెడ్ ట్యాంక్స్లో నింపినటువంటి ఆ వాటర్ని బయోరియాక్టర్స్ అని ఉంటాయి, అంటే ట్రాన్స్పరెంట్ ప్లాస్టిక్ టబ్స్, వాటిలోకి నింపి ఆ నింపడం తర్వాత దాంట్లో ఆల్గే అంటే సముద్రపు పాచి విత్తనాలు వేస్తారు.
ఉమ్, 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 ఓకే.
వారం అంతే, వారంలో పాచి కడుతుంది.
ఆ,
ఆ వాటర్ని వడగట్టి నీడలో ఎండబెట్టి సింపుల్ గానుగలో వేస్తే క్రూడ్ ఆయిల్ వచ్చేస్తుంది.
ఉమ్, అంతే.
సింపుల్.
మనం ఇది ఉండి కూడా ఎందుకు ఇన్ని రోజుల నుంచి ఆగిపోతున్నారు?
జనాలకి అర్థం కాలేదు, గవర్నమెంట్ దీని గురించి ఆల్గే ఫ్యూయల్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టట్లేదు.
ఉమ్,
ఇవాళ అమెరికాలో ఉన్నటువంటి టెక్సాస్ రాష్ట్రం మొత్తాన్ని అమెరికా గవర్నమెంట్ ఈ రీసెర్చ్ కేటాయించింది.
ఓకే.